మేరుకుల ఐక్యత, మేరుకుల ఐక్యత. ఫోటోలు తీయండి. మేరుకుల ఐక్యత, మేరుకుల ఐక్యత. జై మేరు, జై మేరు. కాకా.
ఈరోజు జిల్లా మేరు సంఘం వాళ్ళు రేవంత్ అన్నకి, ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. దాని ముఖ్య కారణం ఏంటిది అంటే, పదహారు కార్పొరేషన్లు చేయడం అనేది చారిత్రాత్మక నిర్ణయం ముఖ్యమంత్రి గారు. అంతకుముందు బలహీన వర్గాలు, వెనుకబడిపోయిన వర్గాలకు కానీ కులాలకు కానీ ఎట్లాంటి ఒక గుర్తింపు లేదు. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు వచ్చిన మూడు నెలల లోపే ఒక మంచి నిర్ణయం తీసుకొని, ఒక గొప్ప నిర్ణయం తీసుకొని ప్రతి ఒక్క కులస్తులకు పదహారు కార్పొరేషన్లు చేసి వాళ్ళని గొప్ప స్థాయికి పై స్థానంలో కూర్చుని పెట్టడం జరిగింది. ఇక ముందు ఈ కార్పొరేషన్ల ద్వారా వాళ్ళకు ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పించడం కానీ, వాళ్ళకు చైర్మన్లు కానీ, డైరెక్టర్లు కానీ ప్రతి ఒక్కటి ఇక ముందు జరగబోతుంది. మా నుంచి ఇంకా ఎలాంటి సహాయమైనా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. MUNICIPAL నుంచి అయినా, ముఖ్యమంత్రి గారి నుంచి వెళ్ళి కూడా, ముఖ్యమంత్రి దగ్గర దగ్గరికి వెళ్ళి కూడా మేము ప్రతి ఒక్కటి మన బీసీ మంత్రివర్యుల దగ్గరికి పోయి కూడా మేము ప్రతి ఒక్కటి మాట్లాడి మనకు మన వల్ల ఎంతవరకు సాధ్యమవుతుందో అంతవరకు చేయించడానికి మేము రెడీగా ఉన్నాం. అన్న, మీరందరూ లేకపోతే ఖచ్చితంగా ఒక మనిషికి ఆధారమే లేదు. ఎందుకంటే బట్టలు ఉంటేనే కదా ఆయన బయట తిరగలుగుతారు. బట్టలు ఎంత ముఖ్యమనేది ప్రతి ఒక్కరికి తెలుసు. నేతన్న ఎంత ఇంపార్టెంటో మీరు బట్టలు కుట్టడం కూడా అంతే ఇంపార్టెంట్.